చూసారా, ఇది వచ్చేసి నేను స్టిచ్ చేసిన blouse. ఇది వచ్చేసి మనకి కస్టమరు ఆదికిచ్చిన blouse అనమాట. ఇది నా దగ్గర ఒక సిక్స్ ఎయిట్ మంత్స్ పై నుంచే ఉంది నా దగ్గర. దీని ఆది ప్రకారమే నేను ఒక ఆరేడు బ్లౌజుల దాకా కుట్టాను, మోడల్ పెట్టి కుట్టాను, బోట్ నెక్ కూడా కుట్టాను. చాలా బాగా కుదిరిందన్న జాకెట్ అనమాట ఇది. ఇదే ఆది పెట్టి కుట్టాను. సేమ్ ఇది కూడా అదే ఆది పెట్టి కుట్టాను అనమాట. చెప్పా కదా, ఇది సిక్స్టీ సిక్స్ నుంచి ఎనిమిది సంవత్సరం ఎనిమిది సారీ ఆరు నుంచి ఎనిమిది నెలల దగ్గర దగ్గర ఎనిమిది నెలల పైన అయ్యింది ఇది blouse వచ్చేసి. ఇంచుమించు టెన్ మంత్స్ అవుతుంది. ఇప్పుడు ఈ blouse నేను స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను వాళ్ళకి. మీకు కొలిసి చూపిస్తాను అనమాట ఒకసారి. ఇది చూడండి, ఉక్స్ పట్టి, ఇది వచ్చేసి కాజా పట్టి. ఎటు సైడ్ కొలిసినా నడుము కరెక్ట్గా ఉండాలి కదా. ఇదిగో చూసారా, మనం కుట్టింది తప్పని చెప్పేసి వాళ్ళు చాలా గొడవ చేశారు. మనం ఊరుకుంటామా? మీరు ఒకసారి చూడండి. ఇదిగోండి, బెత్త బెత్త ఎక్స్ట్రా ఉంది. ఈ blouse వాళ్ళకి సరిపోలేదంట, నేను కుట్టిన blouse వాళ్ళకి సరిపోలేదంట. అసలు మామూలుగా గొడవ పెట్టలేదు. నాకు చాలా కోపం వచ్చింది. ఎన్నో ఎంతమందికో జాకెట్లు కుట్టాను నేను, చెడగొట్టినవి ఉన్నాయి, బాగా కుట్టినవి ఉన్నాయి. మనం మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా ఏం పర్లేదు, కానీ మనం కుట్టిన blouse ఇదిగో చూడండి, ఇట్లా చూపిస్తున్నాను నేను. ఎక్కడా కూడా మనం కుట్టిన బ్లౌజ్కి ఇంత గ్యాప్ ఉందన్నమాట. నేనేం కుట్లు కూడా తీయలేదు. వాళ్ళు ఫస్ట్ వేసుకొని చూశారు, పట్టలేదని చెప్పేస్తే ఇదిగోండి మనం త్రీ డాట్స్ వేస్తాం. సేమ్ ఇటు కూడా మూడు కుట్లు అయితే వేస్తాను. చెస్ట్ కూడా నెక్ పెద్దది పెట్టావు, ఇది కుదరలేదు అది కుదరలేదు అని చాలా గొడవ చేశారు. నాకైతే మామూలు కోపం రాలేదన్నమాట. ఇది నేను అంతకుముందు చూ మామూలుగా అయితే నేను పెద్దగా చూపించవసరం లేదు. మీకు చెస్ట్ కూడా కొలిసి చూపిస్తాను. వీడియో ఫాస్ట్ పెడతాను కాబట్టి. కంక కుట్టు మనకి జాకెట్ కొలుసుకుంటాం కదా, ఇదిగోండి మంది లూజ్గా ఉందన్నమాట. టైట్గా పట్టుకుంటే ఇదిగో చూసారా, మన కుట్టు ఏడుంది, వాళ్ళ కుట్టు ఇక్కడ ఉంది. ఇది కుట్టు అనమాట. మంది పెద్దగా ఉంది. సేమ్ ఇంతే ఇటు కూడా. ఇది కూడా టైట్గా లాగి పట్టుకున్న ఇలానే వస్తుంది అనమాట. ఇదే కుట్టు మళ్ళీ ఇక్కడ చెస్ట్ దగ్గర, ఇక్కడ చంక దగ్గర సేమ్ కుట్టు పట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇంత గ్యాప్ ఉంటే వాళ్ళకి నేను జాకెట్ చెడగొట్టానని పిచ్చగా చెప్పారనమాట. ఇప్పుడు ఆ జాకెట్ కోసం రాబోతున్నారు. వీటి దగ్గర మనీ దగ్గర అన్నిటి దగ్గర కూడా అనమాట. మంచిగా పోతే చెడు అవుతుంది ఇదన్నమాట. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా?